నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో కొత్త ట్రాఫిక్ చట్టం వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. రాబోయే రోజుల్లో ఇది అమల్లోకి రానుంది. అలాగే కువైట్ కొత్త ట్రాఫిక్ చట్టంలోని ఒక విషయం గురించి కువైట్ బ్రిగేడియర్ ఖలీద్ ఆల్ అద్వానీ గారు స్థానిక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, కువైట్ లో డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు చాలా మంది ప్రముఖులు కానీ సాధారణ ప్రజలు కానీ వాళ్ళైతే ఫోటోలు కానీ వీడియోలు కానీ తీస్తూ ఉన్నారు. అలాగే చాలా వరకు రోడ్డు ప్రమాదాలు ఫోన్లను ఉపయోగించడం వల్లే జరుగుతూ ఉన్నాయని చెప్పి చాలా మంది సెలబ్రిటీలు కానీ సాధారణ ప్రజలు ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. ఈ రోజు నేను పలానా చోటుకి వెళుతూ ఉన్నానని చెప్పేసి డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోటోలు మరియు వీడియోలు తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఇతర ప్రజల అమాయక ప్రజల జీవితాలు ప్రమాదంలో ఉంటూ ఉన్నాయని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఎవరైతే కువైట్లోని సెలబ్రిటీలు ఉన్నారో వాళ్ళు ఎవరైనా డ్రైవింగ్ చేసేటప్పుడు ఇటువంటి చర్యలకు పాల్పడితే ఆ యొక్క చర్యలు వాళ్ళ యొక్క జీవితాలను ప్రభావితం చేస్తాయని చెప్పి ఇది తీవ్రమైన ఉల్లంఘనని చెప్పి ఆయన వెల్లడించారు. ఎందుకంటే సెలబ్రిటీలను అనుకరిస్తూ డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఫోటోలు దిగడం, వీడియోలు తీయడం చాలా మంది సాధారణ ప్రజలు కూడా చేసే అవకాశం ఉందని చెప్పి, అలాగే ఎవరైనా సరే ఇటువంటి పనులు చేస్తే గాని వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు అలాగే అందరూ ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోటోలు కానీ వీడియోలు తీయడం కానీ చేయకండన్నా. ప్రస్తుతం కువైట్ లో అధునాతన కెమెరాలు వచ్చిన నేపథ్యంలో మన పైన ఉల్లంఘన నమోదు చేసి జరిమానా విధించే అవకాశం ఉంది. అలాగే తీవ్రమైన ఉల్లంఘనకు పాల్పడితే కానీ ప్రవాసులైతే కువైట్ దేశం నుంచి బహిష్కరించే అవకాశం కూడా ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి కువైట్ లో ఉన్న డ్రైవర్ అన్నలందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.